మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజున నర్మే నవీన్ పిఎస్ఎస్ వైస్ చైర్మన్ అంట ఎమ్మెల్యే గారిపై మా పైడి రాకేష్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారికి ఒకటే చెప్తున్నాము, ఏదైతే మా గౌరవ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిపై మాట్లాడే హక్కు అర్హత నీకు లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయిన సంగతి నువ్వు ముందు గుర్తించు. నీది నువ్వు నువ్వు ఏ పార్టీలో ఉన్నావో కూడా ఒకసారి చూసుకో, ఆ పార్టీ ఉందో లేదో కూడా తెలియదు. నర్మే నవీన్ మీ ఎమ్మెల్యే అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఏదైతే ల్యాండ్ టెన్ పర్సెంట్ ల్యాండ్ కుల సంఘాలకు ఇచ్చిపోయిండో అవన్నీ కేవలం రాజకీయ లబ్ధి పొందడం కోసం కేవలం ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చుకుంటూ ఓట్లు దండుకున్నాడు పది సంవత్సరాలు. వాళ్ళందరినీ మోసం చేసిన సంగతి నీకు తెలియదా? ఒక్కసారి కుల సంఘాల గురించి మాట్లాడుతున్నావు, కుల సంఘాలను తీసుకొచ్చి మా ఎమ్మెల్యే ఇంటికి ముట్టడిస్తామంటున్నావు. ఏకైక ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో హిందువుల గురించి కొట్లాడుతున్న ఏకైక ఎమ్మెల్యే. ఏదైతే ఎనభై శాతం ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎనభై శాతం హిందువులు ఉన్నారో వాటి కోసం స్థలం కేటాయించాలని కొట్లాడుతున్న ఏకైక ఎమ్మెల్యే. మైనారిటీ ఇరవై శాతం మైనారిటీలు మరియు క్రిస్టియన్ సోదరులు ఉన్నారో వాళ్లకు పది ఎకరాలు ఐదు ఎకరాలు కేటాయిస్తూ పర్మనెంట్ భవనాలు కట్టిస్తున్నారు. అదే హిందువులకైతే ఇట్లాంటి కిరికిరి టెన్ పర్సెంట్ ల్యాండ్లల్లా కబ్ ప్రొసీడింగ్లు ఇచ్చుకుంటూ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాళ్ళకు కూడా పర్మనెంట్గా స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి ఆలోచన. ఏదైతే ఈ టెన్ పర్సెంట్లో కేటాయిస్తే రేపటి ప్రాబ్లం ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయితే అనే ఉద్దేశంతోనే ఇక నుండి ఇప్పుడు ఏదైతే టెన్ పర్సెంట్ ల్యాండ్లు ఉన్నాయో వాటిని కాపాడడం కోసం ఏదైతే కాంగ్రెస్ నాయకులు, ఇంతకుముందు బీఆర్ఎస్ నాయకులు మీరందరూ కలిసి ఏదైతే కబ్జాలు చేసుకున్నారో ఇక నుంచి అలాంటి కబ్జాలను ఆపుదామని ఎమ్మెల్యే గారి ఆలోచన. ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్లను కాపాడదామని పదే పదే ఆ యొక్క స్థలాలను పర్యవేక్షిస్తున్నారు ఎమ్మెల్యే గారు. వీటిని మీరు కావాలని రాజకీయం చేస్తూ బీసీలను ఉసిగొల్పుతూ ఒకటే అడుగుతున్నా, నర్మే నవీన్, నువ్వు పిఎస్సి చే వైస్ చైర్మన్ కదా, నువ్వు ఎన్ని అక్రమాలు చేసి ఉంటావు, ఎన్ని ఏం చేసి ఉంటావు నీకు తెలియదా? నీ మనసాక్షిని తెలుసుకో ఒకసారి. నువ్వు నీకు మాట్లాడే అర్హత ఉందా అసలు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే దమ్ము ధైర్యం నీకు లేదా? నువ్వు ఎవరిని ప్రశ్నిస్తున్నావు ఒకసారి ఆలోచించుకో. ఇంతవరకు బీసీ డిక్లరేషన్ రాలే, ఉద్యమం చేసినావా? ఇంతవరకు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు మహాలక్ష్మి పథకం పైసలు రాలేవు, నువ్వు ఉద్యమం చేసినావా? నడువు కలిసిపోదందా, కాంగ్రెస్ని ప్రశ్నిద్దా? నీతో దమ్ము లేక మేమే కదా ప్రతిపక్ష పార్టీ హోదా మేము తీసుకొని మేము పోటా పోరాటం చేస్తున్నాం. మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఎటు పోయిర్రు?
బీ బీసీ డిక్లరేషన్ ఎటుపోయింది? దాని గురించి ఆలోచించినావా? బీసీ బిడ్డలంతా ఎక్కడున్నారు? తులం బంగారం ఏది? తులం బంగారం మహాలక్ష్మి పథకం ఇస్తా అన్నారు కదా, ఏమైంది? ఎటుపోయింది? కాబట్టి వీటన్నిటి గురించి ప్రశ్నిద్దామని మీరు రావాలి. కానీ మీరంతా కలిసి వారికి ఒత్తాసు పలుకుతూ బీజేపీ ఎక్కడ అధికారంలోకి వచ్చే బీజేపీని తొక్కడానికే ఇవన్నీ చేస్తున్నారు మీరు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్లాగో బీజేపీకే పట్టం కడతారు కాబట్టి ప్రజలు ఇప్పుడు మీరు మీ ఉనికి చాటుకోవడం కోసం ఇలాంటి చిన్నపాటి మీలాంటి వ్యక్తులు అవండాలు వేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. నర్వే నవీన్, బీసీ నాయకులు బీసీ నాయకులు బీసీ కుల సంఘాలందరినీ కలుపుకొని మీ ఇంటికి ముట్టడించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. జాగ్రత్త.